సుజాతనగర్ మండలం సుజాతనగర్ గ్రామ పంచాయతీలో అంబేద్కర్ నగర్లో ఉన్నటువంటి ఈ అంగన్వాడీ కేంద్రం చాలా శిథిలావస్థకు చేరిన సందర్భంలో ఈ రోజున కాలనీ తరపున అంబేద్కర్ వాసులు, అదేవిధంగా ఈ యొక్క అంగన్వాడీకి వస్తున్నటువంటి పిల్లల తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ఈ రోజున నిరసన కార్యక్రమం ఈ రోజున చేపడతా ఉన్నాం. ఎందుకంటే ఈ అంగన్వాడీ మరి గతంలో 1998లో నిర్మించినటువంటి అంగన్వాడీ అప్పుడే నాసిరకంగా కట్టడం వలన ఈ రోజున శిథిలావస్థకు చేరింది. మరి లోపల ఉన్నటువంటి పరిస్థితి, పైన మరి స్లాపు పెచ్చికలు కూడా ఊడిపడి పిల్లల మీద పడుతున్న సందర్భం మరి ఇప్పుడు లోపల చూడటం జరిగింది. మరి అంతేకా శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ యొక్క అంగన్వాడీని వెంటనే మరి నేలమట్టం చేసేసి కొత్త భవనాన్ని నిర్మించవలసిందిగా మీ అందరం కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో వెంటనే ఖాళీ చేసైనా కానీ మరి వేరే భవనానికి షిఫ్ట్ చేసి మరి కొత్త భవనాన్ని నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో మరి గత అనేక సంవత్సరాలుగా ఈ విధంగా ఉన్న పరిస్థితిని పై అధికారులకు తీసుకెళ్ళినా కానీ ఫలితం లేకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున నిరసన కార్యక్రమం చేపట్టక తప్పట్లేదు. ఎందుకంటే చిన్నపిల్లలు ఈ ప్రాంతవాసులు వస్తున్న సందర్భం, మరి ఇక్కడ ఉన్నటువంటి ఆ స్లాబ్కు లేదన్న ప్రమాదం జరిగితే చిన్నపిల్లల ఆరోగ్యరీత్యా, చిన్నపిల్లల మరి వాళ్ళ పరిస్థితులను గమనించి వెంటనే అధికారులు, ఈ స్థానిక ప్రజాప్రతినిధులు అందరూ తక్షణం స్పందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఈ యొక్క అంశాన్ని మరి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లటం కానీ, దీని విషయంలో అనేక పోరాటాలు, ఉద్యమాలు చేపట్టడం కానీ మేము వెనకాడమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే పద్ధతుల్లో డిమాండ్తో పాటు అప్పీల్ కూడా చేస్తూ ఉన్నాం. మీరు కూడా ఇక్కడ పరిస్థితిని నేరుగా వచ్చి అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ నేరుగా వచ్చి సమీక్షించి మరి దీనికి తక్షణ పరిష్కారం చూపవలసిందిగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదే పద్ధతుల్లో మరి అక్కడ బిల్డింగు కాదు, బిల్డింగే కూడా శిథిలావస్థకు చేరింది. అదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి త్రాగునీరుకి సంబంధించిన వేసినటువంటి బోరింగ్ కూడా చాలా బూడిపోయిన పరిస్థితి ఉన్నది. అక్కడ కూడా వాటరు మరి కలుషితం అయిపోయి దాని పక్కనే ఇంకుడు గుంట తీయటం మూలంగా ఆ ఇంకుడు గుంట నీళ్లు బోరింగ్లో చేరటం మూలంగా మరి ఆ బోరింగ్లో వచ్చేటువంటి కలుషితం నీళ్లు వాడటం ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది మరి వినియోగించట్లేదు కాబట్టి ఆ బోరింగ్ కూడా శిథిలావస్థకు చేరింది. అదే పద్ధతుల్లో ఈ ప్రాంతం అంతా ఎట్లయితే చిన్నపిల్లలు ఆరోగ్యం చాలా మరి పదిలంగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తూ ఉన్నదో దానికి పూర్తి విరుద్ధంగా ఈ యొక్క అంగన్వాడీ కేంద్రం ఉందని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీకు అప్పీల్ చేస్తా ఉన్నాం. అదే పద్ధతిలో చుట్టుపక్కల చెట్లు చేమలు మరి చెత్త చెదారంతో చాలా దారుణమైన పరిస్థితి ఈ అంగన్వాడీ కేంద్రం ఉన్నది. అదే పరిస్థితిలో అంగన్వాడీ కేంద్రాన్ని కానుకొని మరి నీటి గుంటలు కూడా ఏర్పడి అక్కడ నీళ్లు మరి స్టాక్ అయిపోయేసి అక్కడ దోమలు మరి అనేక ఇప్పుడున్నటువంటి పరిస్థితి మరి వర్షాకాలం దృష్ట్యా మరి అనేక రోగాలు, అనేక విష జ్వరాలు వస్తున్న సందర్భంలో మరి ఇక్కడ పరిస్థితిని గమనిస్తే ఈ యొక్క బిల్డింగ్ పక్కనే ఉన్నటువంటి నీటి గుంటల్లో మరి అత్యధిక శాతం నీళ్లు స్టాక్ అయి ఉండి దోమల బారిన పడి అనేక జ్వరాలు వచ్చే ప్రమాదం ఉన్నది. దాన్ని కూడా గమనించవలసిందిగా మరి అధికారులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదే పద్ధతుల్లో మరి దీన్ని కట్టేటప్పుడే, దీన్ని నిర్మించేటప్పుడే బేస్మెంట్ లేకుండా నిర్మించడం ద్వారాగా మరి రోడ్డు హైట్ అయిపోయింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ భవనం కిందికి అయిపోయింది. మరి రోడ్డు మీద ప్రవహిస్తున్నటువంటి నీరు ఈ భవనానికి చేరి పూర్తిగా మరి వరద ముంపుకి గురయ్యే ప్రమాదం ఉంది. గతంలో చాలాసార్లు ఇదే విధంగా జరిగింది. ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా వచ్చినటువంటి నీళ్ళని వాళ్ళే స్వయంగా తొలగించే పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తూ వెంటనే దీని విషయంలో తక్షణం సంబంధిత అధికారులు, ప్రజాప్రతినిధులు, పై అధికారులు స్పందించి దీని విషయం, ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా అంబేద్కర్ నగర్ కాలనీవాసుల తరపున, మాదిగ ఐక్యవేదిక మండల సమితి తరపున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.